అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. ఈరోజు ఉగాది సందర్భంగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నా ఫ్రెండ్సు, నా స్నేహితులు, నా అనుంగు మిత్రులు, నేనంటే అభిమానించే వాళ్ళందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు చెప్తూ మీ అందరికీ ఆ దేవదేవుడు ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ ఇచ్చి సర్వదా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నాకు జరిగిన ఇంకొక అనుభవం చెప్తున్నానండి. ఇది యూసఫ్గూడ బస్తీలో ఉన్న గీతా గ్రాండ్ అపార్ట్మెంట్లో ఒక వన్ ఇయర్ కిందట జరిగింది. అయితే నాకు గుర్తొచ్చినవన్నీ ఒక్కోసారి చెప్తుంటాను. నేను ఎప్పుడో చెప్పాను, ఎప్పుడైనా మీకు రాసి అన్నీ చెప్తానని. సాయంకాలం అండి ఆరు గంటలయింది, లైట్లు వేసాము. అప్పుడు నేను ఎందుకో నాకు అలవాటు దేవుణ్ణి ప్రార్థిస్తూ తులసి చెట్ల చుట్టూ తిరుగుతూ అలా పైకి చూసుకోవడం నాకు అలవాటు. పొద్దున్న సాయంత్రం అలా దేవుణ్ణి చూస్తూ ఉంటాను ఆకాశాన్ని. ఆకాశాన్ని అలాగే చూస్తుంటే ఉత్తరం దిక్కు నుంచండి ఒక విష్ణు చక్రం వచ్చినట్టు, అది అగ్ని మంట పెడితే ఎర్రని మంట వస్తుంది చూసారండి. లేదా తొలి కిరణాలు పడేటప్పుడు సూర్యకాంతి కూడా ఎర్రగా చిన్న ఎరుపు రంగులో ఉంటుంది. అంటే కెంపు రంగు కాదు, ఎరుపు, ఒక అగ్ని అగ్నిలాగా ఒక దగదగ మెరుస్తూ అగ్నిలాగా చక్రంలా వస్తుంది. ఇదేంట్రా బాబు ఆకాశంలో చక్రం వస్తుంది ఏంటి అని ఇలా చూస్తున్నానండి. ఆ చక్రం రాను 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 నా తల దగ్గరికి వచ్చింది. అంటే నా నా తల పైనుంచి వెళ్తుంది. వెళ్తూ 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 ఆరు చక్రంలా ఇలా రౌండ్ సర్కిల్గా తిరిగిందల్లా ఫస్ట్ ఒకటి ఇడింది. ఏమిటది ఇడింది అని అలా చూస్తుంటే first one two three four five six seven ఇలా ఏడు తెల్లని కొంగలండి. ఇంతెంత పక్షులు ఉన్నాయి, ఇంతెంత ఇంతెంత పక్షులు ఉన్నాయి. ఏడు తెల్లని కొంగలు వెళ్తున్నాయండి. అరే ఇంతసేపు ఎర్రగా కనబడ్డాయి లైటింగ్లోని, పైన ఇక్కడ మనకి లైటింగ్ కూడా లేదు. ఇలాగా అగ్ని చిన్న అగ్ని మంటలాగా ఎర్రని చక్రం తిరుగుతున్నట్టు, ఓ చక్రం తిరిగినట్టు తిరుగుతూ వచ్చింది విష్ణు చక్రంలాగా. ఇప్పుడు వచ్చేటప్పటికి ఏంటి ఏడు పక్షులు అయ్యాయి అనేసి అని మనసులో దండం పెట్టుకున్నాను. సప్తఋషులటండి అవి. నేను గుడిలో పూజారి గారిని అడిగాను ఇలా జరిగిందంటే, సప్తఋషులమ్మ ఎప్పుడు ఏ రూపాన్ని వస్తారో తెలియదు, ఎప్పుడు వాళ్ళకి బుద్ధి పుడుతుందో, అందుకే అసలు సంధ్య వేళ దీపం పెట్టినా మంచిదే, ఏం కోరుకున్నా మంచిదే, ఇప్పుడు అశ్విని దేవతలు కానీ ధన్వంతరి దేవుడిని కానీ ప్రార్థించినా మంచిదే. నువ్వు చాలా అదృష్టవంతురాలు అమ్మ, అవి సప్తఋషులు కనబడ కనబడరు ఎవరికి. అలాంటిది నీకు ఏడు పక్షులు వచ్చాయంటే సప్తఋషులు ఇంకెవరూ కాదమ్మా, అవి తెల్లగా ఉన్నాయన్నారు. ఫస్ట్ ఏమో చక్రంలా వచ్చాయని చెప్పారు. రౌండ్ సర్కిల్ తిరుగుతూ తిరుగుతూ నా తలపేద నుంచి వెళ్ళేటప్పుడు వన్ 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 అలా ఈడిపోయి ఏడు కొంగలు అయ్యి వెళ్ళిపోయినాయి. కొంగలు తెల్లని పక్షులు, అవి కొంగలా మరి ఇంకేమిటో నాకు తెలియదు. చాలా బాగుంది. ఇది నాకు జరిగిన అనుభవం అండి. ఇదే ఇంటిలో.
ఇది సుమారు ఏడాది పైన అయిందండి ఇది నాకు జరిగి. నమ్మినా నమ్మకపోయినా ఇది నగ్న సత్యం అండి. నేను నమ్మే నమ్ముతాను కాబట్టి నాకు దేవుడు అనేక రూపాలుగా కనిపిస్తాడు, అనేక రూపాలుగా వస్తాడు, అనేక రకాలుగా నాకు దీవిస్తుంటాడు. ఇది నేను నమ్ముతాను కాబట్టి ఈ విశ్వావసు సంవత్సరంలో విశ్వాసంతో చెప్తున్నానండి, నమ్మండి, మీ ఇష్టం. ఎందుకంటే ఇవి నాకు జరిగిన అనుభవాలండి. మీకు అబద్ధం కానీ దేవుడికి అబద్ధం కాదు కదండి. మీకు అబద్ధం, మీకు అబద్ధాలు చెప్పేవో మెప్పు పొందాలనుకుంటాం, కానీ చాలా తప్పది. ఇక్కడ మనకి ఏది మంచి అనిపిస్తే భగవంతుడు అక్కడ నుండి చూస్తుంటాడు. దీనికే చిన్న ఉదాహరణ ఒకటి చెప్తాను. దేవుడు చూడని ప్రాంతం అంటూ లేదు, ప్రదేశం అంటూ లేదు. ఒక గురువుగారు శిష్యులందరికీ పాఠం చెప్తూ, ఒరే మీ అందరూ ఎవ్వరూ చూడకుండా తలా ఒక అరటిపండు తినేయండి అని తలా ఒక అరటిపండు ఇచ్చారట. ఈ అందరూ చెట్టు ఎక్కొకరు, గోడ ఎక్కొకరు, కుర్చీ కింద ఒకరు, మంచం కింద ఒకరు, ఇంకెక్కడో ఒకరు పక్కన వెళ్ళిపోయి గాది కింద, బుట్ట కింద, తట్ట కింద దాగి అందరూ పళ్ళు తినేశారు. పొద్దున్న అందరూ వచ్చారు. అందరూ వచ్చి, ఏరా అరటిపళ్ళు తినేశారా? తినేసాం గురువుగారు, నేను ఆడికి కనబడకుండా ఈడికి కనబడకుండా దాగోని దాగోని అక్కడెక్కడ దాక్కుని తిన్నామని చెప్పి. ఒక అబ్బాయి తినకుండా అదే అరటిపండు పట్టుకొచ్చాడు. ఏరా తినలేదు నువ్వంటే, ఎవ్వరూ చూడకుండా తినమన్నారు గురువుగారు, ఎవ్వరూ చూడకుండా ఎక్కడుంటుంది, భగవంతుడు ప్రతి క్షణం కన్ను రెప్పార్పకుండా చూస్తాడు కదా. అప్పుడు ఈ పండు నేను దేవుడు చూడకుండా ఎలా తింటాను, అందుకని మళ్ళీ మీకు తెచ్చాను, ఇప్పుడు మీరు తినమంటే ఆజ్ఞ చేస్తే తింటాను. అప్పుడు తినేయమని గురువుగారు చెప్పి, నా ఆశ్రమాన్ని కాపాడుకోవడానికి నిజమైన శిష్యుడు నువ్వేరా నాయన, నువ్వే ఇక మీదట నా తదనంతరం నువ్వే ఈ ఆశ్రమాన్ని నడిపించుతావు, వీళ్ళంతా తిండిపోతులేను, నువ్వు కాదు, నువ్వు లౌక్యం తెలిసిన వాడివి, జ్ఞానివి, నీకే నా ఆశ్రమాన్ని అప్పచెప్తున్నాను గురువుగారు చెప్పారట. అది దేవుడికి అబద్ధం చేయలేము, దేవుడు కళ్ళు కప్పలేము, ఎన్నన్నా చేయొచ్చు, అందరికైనా మోసం చేయొచ్చు, దేవుడిని మోసం చేయలేము, దేవుడు కన్ను కప్పేది చేయలేము. కాబట్టి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు మరొకసారి చెప్తూ నమస్సుమాంజలి. మీ విజయలక్ష్మి రామదాస్.